ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, శుక్రవారం, శుక్రవారం అని కూడా అంటారు. సూర్యోదయ కాలం తిథి ఈరోజు తిథి పాడ్యమి అవుతుంది. పాడ్యమి ఈరోజు పద ఉదయం రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత విద్య వస్తుంది. పుష్యమి నక్షత్రం ఈరోజు సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత ఆశ్లేష నక్షత్రం వస్తుంది. చంద్రుడు సూర్యరాశిలో ఇరవై నాలుగు జూలై నుంచి ఇరవై ఆరు జూలై వరకు సంచరిస్తాడు. వర్జం లేదు ఈరోజు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది ఇరవై ఒకటి వరకు, తిరిగి మధ్యాహ్నము పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నిమిషాల వరకు నలభై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది నలభై ఐదు నుంచి పది పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. యోగము ఈరోజు వజ్ర ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, తిరిగి తదుపరి సిద్ధి యోగం వస్తుంది. కారణము ఈరోజు నాగా మధ్యరాత్రి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి కిస్తుఘ్న ఈరోజు ఇరవై ఐదు రాత్రి ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో పది పదహారు జూలై నుంచి పదిహేడు ఆగస్టు వరకు సంచరిస్తూ ఉంటాడు. ఇది దక్షిణాయనం ప్రారంభమైన రోజు పదహారు తారీఖు నుంచి దక్షిణాయనం ప్రారంభమైందన్నమాట. అశుభ సమయాల్లో గుడకా కాలము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు, యమగండ కాలము సాయంత్రం మూడు ముప్పై ఏడు నుంచి ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. సూర్యుడు చంద్రాదుల సూర్యోదయం ఈరోజు ఐదు యాభై మూడుకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు యాభై రెండుకు అవుతుంది. ఇంకా చంద్రోదయం ఆరు ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయం ఏడు సాయంత్రం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాలకు అవుతుంది. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఒక నిమిషం. ప్రయాణాల వారసుల ఈరోజు పడమర దిశ అవుతుంది. పడమర దిశ ప్రయాణించకూడదు. పడమర దిశకు వెళ్ళాలనుకుంటే ముందుగా ఇంట్లో వచ్చి బయలుదేరి వెళ్ళి తూర్పుకు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ కొట్టిన తర్వాత మళ్ళీ తూర్పుకు వచ్చి పెరిగి తిరిగి పడమ వైపు వెళ్ళండి. అలా వెళ్ళడం వల్ల కానీ, లేదా ఇంట్లో వచ్చి బయలుదేరే ఉండు ఏది ఏదైనా పదార్థం తీసుకుని బయ తిని బయలుదేరితే మంచిది. పాలు కానీ, పెరుగు కానీ, చక్కెర కానీ. ఇది రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఎక్కువ రోజు ప్రయాణాలకు, దూర ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పుష్యమి నక్షత్రము సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర ఈ మూడు నక్షత్రాల వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది అని ముఖ్యమైన పంచాయతీ, లేదా వాయిదా వేసుకోండి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి పరమమైతార. పరమైతార అంటే చాలా కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. అశ్విని, మఘ, మూల వారికి మిత్రతార. మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది ఈ మూడు నక్షత్రాల వారికి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాల వారికి నైజంతార అవుతుంది కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకండి, వాయిదా వేసుకోవడం చాలా మంచిది. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ సాధనతార అంటే కార్యసిద్ధి. అన్ని అన్ని రకాల పనులకు కూడా బాగుంటుంది. ఏ కార్య విజయం, ఏ పని చేసినా కూడా మీ విజయం సాధిస్తారు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, మీకు ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, వీసా పాస్పోర్ట్లకు అప్లై చేయడానికి బాగుంటుంది. ఇక రోహిణి, హస్త, శ్రవణ వారి ప్రత్యక్తారంటే ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే మీరు ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాల క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా అంతా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారం పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. ప్రయాణాల్లో క్షేమంగా ఉంటారు. కొత్త వ్యా వాహనాలు కొంటే ప్రమాదాలు రాకుండా ఉంటాయి. శస్త్రచికిత్స చేసుకుంటే క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారు. శస్త్రచికిత్సలు జయప్రదం అవుతాయి. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి విపత్తారు అవుతుంది. విపత్తారులో ఎలాంటి పనులు చేయకూడదు, పనులు మధ్యలో ఆగిపోతాయి, దాని నష్టము, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి రాహు అధిపతి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో అయినా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఇక పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి సంపత్తార అవుతుంది. సంపత్తారలో ధన విషయం కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. కార్యానుకూలత, బుధుడు అధిపతి, చాలా ఈజీగా సులభంగా పనులు పూర్తవుతాయి. ఇక ఈరోజు సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల నుంచి ఆశ్లేష నక్షత్రం ప్రారంభమవుతుంది కాబట్టి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి తారీఖు జన్మతార మంచిది కాదు. ఆకుకూరలు దానం చేయాల్సి ఉంటుంది ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే. అలాగే అశ్విని, మఖ, ముల, మిత పరమైతి తార కష్టం మీద పనులు పూర్తవుతాయి. అలాగే భరణి, పుబ్బ, పురుష మిత్తతార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ నైజంతార అవుతుంది. నైజంతారలో ఏ పని చేసినా కూడా వ్యతిరేకత కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఇక రోహిణి, హస్త, శ్రవణ వారికి సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. మృగశిర, చిత్త, ధనిష్ట వారి చక్తార ఏ పని చేసినా వ్యతిరేకత విడిచిపెట్టండి. ఇక స్వాతి, విశాఖ, ఆరుద్ర, స్వాతి, శతభిషము ఈ మూడు నక్షత్రాలకు క్షేమతార. క్షేమతారలు ఏ పని చేస్తే అన్ని క్షేమంగా ఉంటుంది కాబట్టి ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు, బాగుంటుంది ఈరోజు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి విపత్తార.
ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది కాబట్టి విడిచిపెట్టండి. ఇక పోతే పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర సంపత్తారు అవుతుంది. సంపత్తారులో ఏ అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కార్యక్రమం చాలా సాఫీగా పనులు సాగిపోతాయి. ఇక చంద్రబలం ఉండే రాశులు వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. మూడు రాశులకు బాగుండదు ఈరోజు. ధనుస్సు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి వీరు ఏవైనా శుభకార్యాలు కానీ దూర ప్రయాణం కానీ పెట్టుకోవద్దు, మంచిది కాదు. ఘాతువారము వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి ఘాతువారము. ఘాతువారంలో రోజు చేయాలి చేయకూడని పనులు ఏంటంటే కొత్త వస్త్రాలు కొనడం కానీ ధరించడం కానీ, ఆభరణాలు ధరించడము, కొత్త కొనడము ధరించడము, అలాగే కొత్త వాహనాలు కొనడము నడపడము, కొత్త గృహప్రవేశాలు చేయడము, దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. తప్పని పరిస్థితిలో ఎటు నుంచి బయలుదేరాలంటే ఆహారం తీసుకొని బయలుదేరితే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక ఈరోజు పఠించ శుక్రవారము ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, విశ్వస్త్ర పారాయణం చేసుకోండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఏలినాటి శని నడుస్తున్న వారికి కుంభ, మీన, మేష, మకర, కుంభ, మీన, మేష రాశులు మరియులకు, సింహ రాశి వారికి అష్టమ శని, అష్టమ శని, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ఉన్నాడు కాబట్టి దశరథ కృత స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. లేకుంటే నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయండి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. దానివల్ల దో రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. దేవాలయాల నడకలో చెప్పులు లేకుండా వెళ్ళండి. నడుచు ఇంట్లో రోజు నడక చేయండి, వ్యాయామం చేయండి, యోగా చేయండి, మెడిటేషన్ చేయండి. మీకంటే చిన్నవారికి సహాయం చేయండి. ఇలా చేయడం వల్ల ఏలినాటి దోషాల్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకోవడం వల్ల మీకు లిక్విడ్ క్యాష్కి ఇబ్బంది రాకుండా అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి. ఈరోజు పఠించాల్సిన నవగ్రహ పీఠా స్తోత్రం అంటే దైత్యమంత్రి గురుశేషం ప్రాణదశ్చ మహామతి ప్రభుస్థార గ్రహణాంచ పీడాం హర్తుమే భృగు అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. శుక్ర గాయత్రిలో ఏదైనా ఒకటి జపం చేసుకోవచ్చు మీరు. ఓం శ్రీ మహాదేవే చ విష్ణు విష్ణుపతి జీవి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఓం శ్రీ భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. భృగు జయాయ విద్మహే దివ్యదేహాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. దేవి ఏవైనా కూడా ఏ శ్లోకమైనా కూడా ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. శుభవస్తు.